ప్రైస్తలార్డ్ అందరికీ. ఈరోజు మనం ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయాన్ని వివరించుకుందాం. మొట్టమొదటిది దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చుట. సారా యొక్క పరిస్థితి అసాధ్యమనిపించిన స్థితి. సారా వృద్ధురాలు, వయసు దాటిపోయింది. ప్రజల దృష్టిలో సంతానం కలగడం అసాధ్యం. కానీ దేవుడు చెప్పాడు, సారా కుమారుని కనెను. మనుషులు అసాధ్యం అంటారు, కానీ దేవుడు అదే సాధ్యం చేస్తాడు. సారా తన జీవితంలో ఎన్నో సంవత్సరాలు వేచి చూసింది. కన్నీళ్ళు, అవమానం, నిరీక్షణ, నిరుత్సాహం. కానీ ఒకరోజు దేవుని సమయం వచ్చింది. ఆ సమయం ఆలస్యం కాదు, సరిగ్గా సమయానికి నెరవేరుతుంది. ఇస్సాకు జననం. సారా కుమారుని కనింది. ఆ బాలుడి పేరు ఇస్సాకు, అంటే నవ్వు. ఒకప్పుడు సారా దేవుని వాగ్దానం విని నవ్వింది. ఆ నవ్వు అనుమానపు నవ్వు. కానీ ఇప్పుడు అదే నవ్వు ఆనందపు నవ్వుగా మారింది. దేవుడు ఆమె బాధను సంతోషంగా మార్చాడు. అవమానాన్ని సాక్ష్యంగా మార్చాడు. ఆమె కన్నీళ్లు ఆశీర్వాదం అయ్యాయి. కొన్నిసార్లు మన జీవితంలో వాగ్దానాలు ఆలస్యం అవుతున్నట్లు అనిపిస్తుంది. ప్రార్థనలకు సమాధానం రాకపోవడం, పరిస్థితులు మారకపోవడం. కానీ సారాలాగే నీవు కూడా దేవుని మాటకు నమ్మకంగా ఉండాలి. దేవుడు నీ సమయాన్ని వాయిదా వేస్తున్నట్లే అనిపించినా ఆయన తన సమయాన్ని సిద్ధం చేస్తున్నాడు. అది రాగానే నీ నవ్వు తిరిగి వస్తుంది. నీ సాక్ష్యం కొత్తగా మొదలవుతుంది. సారాకు పుట్టిన ఇస్సాకు ఒక సాధారణమైన శిశువు కాదు. అతడు దేవుని నమ్మకానికి ప్రతీక. సారా కథ మనకు చెప్తుంది ఏమిటంటే, మన పరిస్థితులు కాదు నిర్ణయించేది, దేవుని వాక్యమే నిర్ణయిస్తుంది. అందుకే ఈరోజు నువ్వు కూడా గుర్తుంచుకో, దేవుడు చెప్పిన మాట తప్పడు. ఆలస్యమైనా అది తప్పక నెరవేరుతుంది. సారా నవ్వినట్లే నీ జీవితంలో కూడా దేవుడు ఆనందపు నవ్వు తీసుకువస్తాడు. రెండవది, ఇష్మాయేలు మరియు ఇస్సాకు మధ్య విభేదం. ఇస్సాకు పెరిగాడు. పాలు విడిచినప్పుడు అబ్రహాము ఒక పెద్ద విందు ఏర్పాటు చేశాడు. ఇది ఆనందకరమైన రోజు. దేవుని వాగ్దానం నెరవేరింది. సారా సంతోషంగా ఉంది. కానీ ఆ సంతోషంలోనూ ఒక సమస్య మొదలైంది. ఇష్మాయేలు పరిహాసం సారాకు కలిగిన బాధ. సారా గమనించింది, హాగరు కుమారుడు ఇష్మాయేలు చిన్న బాలుడు ఇస్సాకును పరిహసిస్తున్నాడు. అది చిన్నపిల్లల ఆటలాగా కనిపించినా సారా దానిలో ఒక ఆత్మీయ అర్థం చూసింది. ఇష్మాయేలు అంటే మాంసంలో పుట్టిన సంతానం, ఇస్సాకు అంటే వాగ్దానంలో పుట్టిన సంతానం. అది రెండు స్వభావాల మధ్య జరిగే సంఘర్షణను సూచిస్తుంది. మాంసము మరియు ఆత్మ మధ్య యుద్ధం. ఇక్కడ సారా గుర్తించింది, వాగ్దానం నెరవేర్చిన దేవుని యోచనలో మాంసము మరియు ఆత్మ కలిసి ఉండవు. సారా యొక్క నిర్ణయం హాగరు మరియు ఇష్మాయేలును పంపబడుట. సారా అబ్రహాముతో చెప్పింది, ఈ దాసిని మరియు ఆమె కుమారుని పంపించు. ఈ దాసి కుమారుడు నా కుమారుని వారసత్వంలో భాగము పొందకూడదు. ఇది అబ్రహాముకు చాలా బాధ కలిగించింది. అందుకే దేవుడు మధ్యలో మాట్లాడాడు. దేవుడు విన్నాడు. సారా మాట విను, ఎందుకంటే నీ సంతానం ఇసాకులో పిలువబడును అని అబ్రహాముతో చెప్పాను. ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏమిటంటే, దేవుని వాగ్దానం ఎవరితో ఉండాలో, ఎవరు దాని భాగమో దేవుడే నిర్ణయిస్తాడు. మనసుతో కాదు, దేవుని యోచనతోనే. దేవుని ఆశీర్వాదం మన జీవితంలో నిండాలంటే మనలోని ఇష్మాయేలు అంటే పాత స్వభావం బయటకు వెళ్ళాలి. కొన్నిసార్లు దేవుడు మన జీవితంలో కొన్ని వ్యక్తులను, పరిస్థితులను లేదా అలవాట్లను తొలగిస్తాడు. మనకు బాధగా ఉంటుంది, కానీ ఆయనకు అది అవసరమని తెలుసు. ఎందుకంటే కొత్త వాగ్దానాన్ని కాపాడటానికి పాతదాన్ని విడిచిపెట్టాలి. అబ్రహాము యొక్క విధేయత. దేవుడు చెప్పిన మాట విన్న తర్వాత అబ్రహాము ఉదయాన్నే లేచి హాగరుకి మరియు ఇష్మాయేలుకు ఆహారం, నీరు ఇచ్చి పంపించాడు. ఇది ఒక తండ్రికి చాలా కఠినమైన నిర్ణయం, కానీ అతను దేవుని మాటకు విధేయత చూపించాడు. దేవుని చిత్తం ఎప్పుడూ సులభం కాకపోవచ్చు, కానీ అది ఎప్పుడూ సరైనదే. అబ్రహాము విన్నాడు, నమ్మాడు మరియు విధేయత చూపాడు. అందుకే దేవుడు అతనిని మరింతగా ఆశీర్వదించాడు. ఇక మూడు, హాగరు యొక్క కష్టం మరియు దేవుని కరుణ. అబ్రహాము దేవుని ఆజ్ఞకు విధేయత చూపి హాగరును మరియు ఆమె కుమారుడు ఇష్మాయేలును పంపించాడు. వారిద్దరూ ఒక అరణ్యంలో శూన్యమైన, నీరు లేని, ఆశ లేని ప్రదేశంలో వెళ్ళిపోయారు. నీరు తరిగిపోయిన పరిస్థితి. పాత్రలోని నీరు తరిగిపోయెను. ఇది కేవలం నీరు ముగిసిందనే కాదు, ఆశ కూడా తరిగిపోయిందని అర్థం. హాగరు ఎండలో, ఆకలితో, అలసటతో తల్లి మనసుతో తట్టుకోలేకపోయింది. తన కుమారుడు బలహీనంగా కూర్చున్నాడు, మరణం దగ్గరలో ఉన్నట్లే. హాగరు అతన్ని ఒక చెట్టు కింద ఉంచి, బిడ్డ చస్తున్నది నేను చూడలేను అని పక్కకు వెళ్ళి దూరంగా కూర్చొని ఏడ్చింది. ఒక తల్లి కన్నీరు, అది ప్రపంచంలో ఎవరూ అర్థం చేసుకోలేని లోతైన బాధ. కానీ దేవుడు ఆ కన్నీరును విన్నాడు.
కరుణతో స్పందించాడు. దేవుడు బాలుడి స్వరము విని దూత హాగరును పిలిచెను. దూత ఇలా అన్నాడు, హాగరా, భయపడకుము, దేవుడు నీ కుమారుని స్వరము విన్నాడు. లేచి బాలుని లేపి నీ చేత పట్టుకొనుము, నేను అతనిని గొప్ప జాతిగా చేయుదును. దేవుడు హాగరు కళ్ళను తెరిచాడు. ఆమెకు ఒక బావి కనపడింది. ఆమె నీరు తీసుకుని బాలునికి తాగించింది. దేవుడు ఇష్మాయేలును కాపాడుట. దేవుడు బాలునితో ఉండెను. దేవుడు ఒకసారి దూరం చేసినట్లే అనిపించినా ఆయన ప్రేమ మాత్రం దూరం కాలేదు. ఇష్మాయేలు పెద్దయ్యాడు, అరణ్యంలో నివసించాడు, బాణసంచ నేర్చుకున్నాడు. దేవుడు అతనిని ఒక గొప్ప జాతిగా చేశాడు మరియు ఆయన మాటను నెరవేర్చాడు. హాగరు కోసం దేవుడు ఒక క్రొత్త ప్రారంభం ఇచ్చాడు. అది అరణ్యంలోనే జరిగింది. మనిషి ఆశలన్నీ ముగిసిన చోట దేవుని కరుణ మొదలయ్యింది. ఇక్కడ మనకు అర్థమైంది ఏంటంటే, దేవుడు మన రోదనను వింటాడు, మన కన్నీరు వృధా కానివ్వడు. దేవుని చెవికి ప్రతి కన్నీటి చుక్క చేరుతుంది. ఆశ ఎప్పుడు దూరం కాదు. హాగరు ముందు బావి ఉంది, కానీ కళ్ళకు కనపడలేదు. దేవుడు కళ్ళను తెరిస్తేనే మనం దానిని చూడగలం. మన జీవితంలో కూడా ఆశీర్వాదం, సమాధానం, మార్గం ముందే ఉంటుంది. కానీ మన కళ్ళను దేవుడు తెరిస్తేనే మనం దానిని చూడగలం. దేవుడు దూరం చేసినట్టే కనిపించినా ఆయన కరుణ ఎప్పుడు మనతోనే ఉంటుంది. ఆయన మనకు రెండో అవకాశం ఇస్తాడు. అరణ్యం కూడా దేవుని యోచనలో భాగమే. అరణ్యం అంటే అంతం కాదు, అది దేవుని క్రొత్త ఆరంభ స్థలం. చివరిగా హాగర్ అనుకుంది ఇక్కడ అంతమైంది అని. కానీ దేవుడు అన్నాడు, ఇక్కడే క్రొత్తగా మొదలవుతుంది అని. నీ జీవితంలో కూడా అదే దేవుడు ఉన్నాడు. నీవు రోదిస్తున్న చోట ఆయన సమాధానం సిద్ధంగా ఉంది. నీవు కళ్ళను ఆయన వైపు తిప్పిన క్షణం నీ బావి కనపడుతుంది. మనిషి ఆశలు తరిగిపోయినా దేవుని కరుణ ఎప్పుడూ తరిగిపోదు. హాగరుని బావి ఈరోజు మన జీవితాల్లో కూడా తెరవబడుతుంది. సో ఇది ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది ఈ అధ్యాయం? మీకు ఆత్మీయంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక కొత్త టాపిక్తో కలుసుకుందాం. Thank you friends.